నేను బుక్స్ తీసుకొని చదువుతున్నప్పుడు నాకు ఏ క్వశ్చన్స్ వస్తాయో ఎగ్జామ్లో అది ముందుగా నాకు అనిపించేది. లోపల నుంచి ఎవరో చెప్పినట్టు ఈ క్వశ్చన్ వస్తుంది బాగా చూసుకో అంటే నాకు ఏదైతే కరెక్ట్గా వస్తుందో అనిపిస్తుందో అది నాకు ఎగ్జామ్లో వచ్చేది.
హుహు.
అలాగా నా స్టడీస్ చాలా సాఫీగా ఎంజాయబుల్గా బాగా కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఎంఎస్సికి వచ్చాను. అప్పుడు నేను ఎంఎస్సిలో ఏ సబ్జెక్ట్ తీసుకోవాలనేది ఒక నాకు కన్ఫ్యూజన్. మళ్ళీ ధ్యానంలో కూర్చున్నా. నీకు కెమిస్ట్రీ సబ్జెక్ట్ అయితే సెట్ అవుతుంది, నీకు ఫ్యూచర్ బాగుండి అదే తీసుకోమని నాకు ఇన్నర్గా చెప్పినట్టు వచ్చింది. అప్పుడు తీసుకున్నాను, కెమిస్ట్రీ తీసుకున్నాను. తర్వాత ఆ సబ్జెక్ట్ పైన డీల్ చేస్తూ లెక్చరర్గా మళ్ళీ ఆ పైన తీసుకుని చేసుకుంటూ వచ్చున్నాను. నాకు పర్సనల్గా జరగబోయే విషయాలన్నీ కూడా ముందుగా తెలిసేది. అంటే మా మిస్సెస్ మేము చేస్తున్నప్పుడు మా మదర్ బాడీ వికెట్ చేయడము అది ముందుగానే మేము చూసుకోవడం, అలాగే మా ఫాదరు బాడీ వికెట్ చేయడం అవన్నీ ముందుగానే వన్ మంత్ ముందే మాకు తెలిసిపోయేది.
ఓకే. హ్మ్.
దానికి సొల్యూషన్ కూడా వచ్చేది ధ్యానంలో.
హుహు.
అలాగా చాలా రకాల ప్రాబ్లమ్స్ని, హెల్త్ ఇష్యూ చాలా నాకు ప్రాబ్లంగా ఉండేది. లంగ్స్ అంతా కూడా ఇన్ఫెక్షన్ అయిపోయి వన్స్ అంట ఒక ఒక స్థితిలో మళ్ళీ హాస్పిటల్కి పోతే ఇంక బతకడం కష్టం అనే స్థితిలో చెప్పడము. తర్వాత నేను ధ్యానాన్ని నమ్ముకొని ధ్యానంలో ఎక్కువగా మెడిసిన్స్ తగ్గించేసి అట్లా మంచిగా ధ్యానం చేయంగా చేయంగా నాకు అన్నీ రికవర్ అయిపోయింది. చాలా హెల్తీగా ఫిట్నెస్గా వచ్చాను. చాలామంది ఇతను బతకడాన్ని కూడా డాక్టర్సే డిక్లేర్ చేసే సిచ్యువేషన్ నాది. అలాంటివన్నీ ఓవర్కమ్ చేశాను. నేను ఏదైతే ఆ హెల్త్ ప్రాబ్లమ్స్, ఎడ్యుకేషన్లో పడిన స్ట్రగుల్స్ అవన్నీ నాకు నాకు ఇన్స్పిరేషన్ అయ్యాయి.